యమన్ దేశంలో ఇస్లామిక్ యుగంలో బాద్షా ఒమర్ బిన్ సుల్తాన్ తన ప్రజల పట్ల న్యాయం, దయాగుణం మరియు ప్రేమకు ప్రసిద్ధి చెందాడు. అతని వ్యక్తిత్వం న్యాయం మరియు దయకు నీరాజనం. అతను తన ప్రజలను అపారంగా ప్రేమించాడు మరియు వారి శ్రేయస్సు, అభివృద్ధి గురించి ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. అతని అతిపెద్ద కోరిక ఏమిటంటే తన దేశంలో పేదరికం నిర్మూలన కావాలి మరియు ప్రతి వ్యక్తి సంతోషంగా, సంపన్నంగా జీవించాలి. ఈ లక్ష్యం కోసం అతను ప్రతిరోజూ తన రాజసభలో నిరుద్యోగులను పిలిచి వారి సమస్యలను పరిష్కరించి ఉద్యోగ అవకాశాలు కల్పించేవాడు. అతని ఈ ఔదార్యం మరియు ప్రేమను చూసి ప్రజలు అతన్ని అల్లాహ్ యొక్క స్నేహితుడు అని పిలవడం ప్రారంభించారు. ఒకరోజు ఒమర్ రాజసభలో తన సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. అతని ముందు నిరుద్యోగుల ఒక పెద్ద గుండీ ఉంది. అతను ఒక్కొక్కరినీ పిలిచి వారి సమస్యలను పరిష్కరించాడు. అందరి సమస్యలు తీరిన తర్వాత అతని దృష్టి ఒక ఫకీర్పై పడింది. ఆ ఫకీర్ సాదాసీదా బట్టలు ధరించి తలపై పాత టోపీ కట్టుకుని రాజసభ ఒక మూలలో నిలబడి ఉన్నాడు. బాద్షా అతన్ని పిలిచి అడిగాడు, ఓ ఫకీర్, నీవు ఏమి కోరుకుంటున్నావు? ఉద్యోగమా లేక వ్యాపారం కోసం డబ్బా? ఫకీర్ గౌరవంగా సమాధానమిచ్చాడు, ఓ బాద్షా, అల్లాహ్ నీకు అభివృద్ధిని, దీర్ఘాయుష్షును ప్రసాదించుగాక. నేను జీవితమంతా భిక్షం అడుక్కొని బతికాను. ఇప్పుడు నా వృద్ధ చేతులతో ఉద్యోగం చేయలేను, వ్యాపారం చేయడానికి కూడా నాలో శక్తి లేదు. నాకు డబ్బు అవసరం లేదు. ఒమర్ నవ్వుతూ అడిగాడు, మరి నీవు ఈ రాజసభకు ఎందుకు వచ్చావు? చెప్పు. ఫకీర్ గాఢంగా ఊపిరి తీసుకుని ఇలా అన్నాడు, ఓ దయామయ బాద్షా, నీవు నాకు మూడు రోజులపాటు నీ రాజ్యాన్ని ఇస్తే నాకు ఇక ఏ కోరిక ఉండదు. ఈ మాటలు వినగానే రాజసభలో నిశ్శబ్దం ఆవరించింది. వజీర్లు ఒకరినొకరు చూసుకున్నారు, దర్బారీలు ఆశ్చర్యపోయారు. కాని ఒమర్ మందహాసంతో ఇలా అన్నాడు, నీవు నిన్ను ఈ బాధ్యతకు తగినవాడిగా భావిస్తే రా, నా సింహాసనంపై కూర్చో. ఫకీర్ వెంటనే ఇలా అన్నాడు, అల్లాహ్ నీకు శుభం కలిగించుగాక, నీవు నా మాట విన్నావు. ఒమర్ తన ప్రధాన వజీర్ అబ్దుల్లా బిన్ యూసఫ్తో ఇలా అన్నాడు, మూడు రోజులపాటు ఈ వ్యక్తి నా స్థానంలో రాజ్యం చేస్తాడు. నీవు అతని సేవలో ఉండి అతని ప్రతి ఆదేశాన్ని హృదయపూర్వకంగా నెరవేర్చు. ప్రధాన వజీర్ సమాధానమిచ్చాడు, బాద్షా, ఆందోళన చెందవద్దు. నేను మరియు ఇతర వజీర్లు అతని ప్రతి ఆదేశాన్ని నెరవేరుస్తాము. ఆ తర్వాత ఒమర్ ఫకీర్ను తన సింహాసనంపై కూర్చోబెట్టాడు. స్వయంగా తన చేతులతో రాజకిరీటాన్ని అతని తలపై ఉంచి అతనికి సలాం చేశాడు. ఆ తర్వాత రాజసభ నుండి నిశ్శబ్దంగా బయలుదేరాడు ఫకీర్. అతని పేరు అబ్దుర్రహ్మాన్. ఇప్పుడు సింహాసనంపై కూర్చున్నాడు. అతను తన మీసాలను తిప్పి తన పొడవైన గడ్డమీద చేయి రాసి ప్రధాన వజీర్ వైపు చూసి ఆదేశించాడు, ఓ వజీర్, వెంటనే నాకు కొత్త, బాద్షాలకు తగిన బట్టలు కుట్టించి తీసుకురా. వజీర్ ఇలా అన్నాడు, బాద్షా సలామత్, నేను వెంటనే దర్జీకి సందేశం పంపిస్తాను. అతను తలుపు వైపు అడుగులు వేస్తుండగా అబ్దుర్రహ్మాన్ అరిచాడు, ఆగు, మాకు చాలా ఆకలిగా ఉంది.
ముందు భోజనం సిద్ధం చేయమని చెప్పు. వజీర్ సమాధానమిచ్చాడు. బాద్షా సలామత్, భోజనం సిద్ధంగా ఉంది. కాని ఆచారం ప్రకారం రాజసభ విరమించే వరకు భోజనం వడ్డించబడదు. అబ్దుర్రహ్మాన్ కోపంగా కనుబొమ్మలు ఎగరేస్తూ అన్నాడు, రాజసభను విరమించడానికి ఏనుగులు, గుర్రాలు అవసరమా? ఇప్పుడే చెప్పు, అందరూ తమ ఇళ్లకు వెళ్లి విశ్రాంతి తీసుకోమని. దర్బారీలు అతని మాటలు విని ఆశ్చర్యపోయారు. వారు ఒకరితో ఒకరు ఇలా అనుకున్నారు, ఎంత వింత మనిషి! మాట్లాడే మర్యాద లేదు, ఆచారం లేదు. అయినప్పటికీ దర్బారీలు లేచి వెళ్లిపోయారు. ప్రధాన వజీర్ అబ్దుర్రహ్మాన్ను భోజనగదికి తీసుకెళ్లాడు. అక్కడ వివిధ రకాల రుచికరమైన వంటకాలు అందంగా అమర్చబడి ఉన్నాయి. అబ్దుర్రహ్మాన్ ఆ వంటకాలను చూసి ఆనందంతో కళ్ళు మిరుమిట్లు గొలిపాయి. అతను వెంటనే తన పాత దుప్పటిని ఒక పక్కన విసిరి భోజనం దగ్గర త్వరగా కూర్చున్నాడు. వజీర్ ఇలా అన్నాడు, హజరత్, ముందు చేతులు కడుక్కోండి. అబ్దుర్రహ్మాన్ వక్రంగా చూస్తూ అన్నాడు, ఎంత అమర్యాదస్తుడివి! బాద్షాల చేతులు ఎల్లప్పుడూ పవిత్రంగా, శుభ్రంగా ఉంటాయని తెలియదా? వజీర్ క్షమాపణ చెప్పి, మాఫీ చేయండి, బిస్మిల్లాహ్ చేయండి అన్నాడు. అబ్దుర్రహ్మాన్ ప్రతి వంటకాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ప్రతి పళ్ళెం నుండి ఒక్క ముక్క తీసుకుని తింటున్నాడు. ఇంత రుచికరమైన ఆహారం తనకు దొరుకుతుందని నమ్మలేకపోతున్నాడు. వజీర్ మనసులో ఇలా అనుకున్నాడు, ఈ వ్యక్తి బహుశా ఇలాంటి వంటకాలను ఎప్పుడూ చూడలేదు. ఈ రోజు ఇవి చూసి ఎంత ఆతృతగా ఉన్నాడు. అబ్దుర్రహ్మాన్ హృదయపూర్వకంగా భోజనం చేశాడు. కాని కొన్ని వంటకాలు మిగిలిపోయాయి. అతను వజీర్తో ఇలా అన్నాడు, ఓ వజీర్, ఈ ఆహారాన్ని ఎక్కడైనా దాచి ఉంచు. మేము సాయంత్రం తింటాము. కాని జాగ్రత్తగా, ఎవరికీ కనిపించకుండా చూడు. వజీర్ సమాధానమిచ్చాడు, బాద్షా సలామత్, సాయంత్రం గురించి ఆందోళన చెందవద్దు. మీకు తాజా భోజనం అందిస్తాము. అబ్దుర్రహ్మాన్ కోపంగా అన్నాడు, ఎంత మూర్ఖుడివి! సాయంత్రం భోజనం మాకు నచ్చకపోతే మేము ఇదే తింటాము. వజీర్ వివరిస్తూ, మీరు ఇప్పుడు ఫకీర్ కాదు, బాద్షా. మీకోసం ఎల్లప్పుడూ రుచికరమైన ఆహారం సిద్ధం చేయబడుతుంది. అబ్దుర్రహ్మాన్ తన చొక్కాతో చేతులు తుడుచుకుంటూ ఒక గట్టి బర్ప్ వదిలాడు మరియు ఇలా అన్నాడు, సరే, దీన్ని తీసివేయి. సేవకులు అన్ని పళ్ళెంలను తీసుకెళ్లారు. అబ్దుర్రహ్మాన్ మరో బర్ప్ వదిలాడు మరియు ఇలా అన్నాడు, ఏ రాజ డెజర్ట్ పళ్ళెం ఇక్కడ తీసుకురా. సేవకుడు డెజర్ట్ పళ్ళెం ముందు ఉంచాడు. అతను దాన్ని త్వరగా తినేశాడు. ఈ విధంగా మూడు రోజులు అబ్దుర్రహ్మాన్ రాజ్యం చేయడం కంటే ఐశ్వర్య జీవితాన్ని గడిపాడు. రోజంతా తినడం, మెత్తని మంచంపై పడుకోవడం, సంగీతం వినడం, నృత్యం చూడడం చేసేవాడు. కొద్దిసేపటికి బట్టలు మార్చుకుని సేవకులను తిట్టేవాడు. వజీర్ మరియు ఇతర దర్బారీలు అతనితో విసిగిపోయారు.
వారు హృదయంలో ఇలా అనుకున్నారు, అల్లాహ్కు ధన్యవాదాలు, నాల్గవ రోజు ఈ అమర్యాదస్తుడి నుండి విముక్తి లభిస్తుంది. మూడు రోజులు పూర్తయిన తర్వాత ఒమర్ రాజసభకు తిరిగివచ్చాడు. అతను అబ్దుర్రహ్మాన్తో ఇలా అన్నాడు, ఇప్పుడు నీవు సింహాసనం మరియు కిరీటాన్ని వదిలివెయ్యి, ఎందుకంటే మూడు రోజులు పూర్తయ్యాయి. అబ్దుర్రహ్మాన్ నవ్వుతూ సమాధానమిచ్చాడు, మూడు రోజుల రాజ్యంలో నేను ఒక విషయం తెలుసుకున్నాను, రాజ్యంలో ఉన్నవాడు ఫకీరీలో ఉండడు. ఇప్పటివరకు నీవు ఐశ్వర్యం అనుభవించావు, ఇప్పుడు మేము చేస్తాము. ఈ మాటలు చెప్పి అతను ఆదేశించాడు, రాజబట్టలు తీసివేసి సాదా బట్టలు ధరించు, నీ భార్య పిల్లల చేయి పట్టుకుని మా రాజభవనం నుండి బయలుదేరు. నీవు తల తిప్పితే నీ కళ్లను తీసి గద్దలకు తినిపిస్తాను. వజీర్లు మరియు దర్బారీలు ఒమర్ వైపు చూస్తూ అతను ఏ ఆదేశం ఇస్తాడో అని ఎదురుచూశారు. జల్లాద్ కత్తితో నిలబడి ఉన్నాడు. కాని ఒమర్ శాంతంగా ఇలా అన్నాడు, రాజ్యం నీకు శుభం కలిగించుగాక. నేను నా భార్య పిల్లలతో రాజభవనం నుండి బయలుదేరతాను. అబ్దుర్రహ్మాన్ మరింత కఠినంగా అన్నాడు, రాజభవనం నుండి కాదు, నగరం నుండి కూడా వెళ్ళిపో. ప్రధాన వజీర్ వేడుకుంటూ అన్నాడు, బాద్షా, ఇలా చేయవద్దు, దేశం నాశనమవుతుంది. కాని ఒమర్ సమాధానమిచ్చాడు, అల్లాహ్కు ఇదే ఇష్టం. ఇప్పుడు నాకు రాజ్యం అవసరం లేదు. మీరంతా సత్ప్రవర్తనతో మీ బాధ్యతలను నిర్వర్తించండి, కష్టం సులభమవుతుంది. ఈ మాటలు చెప్పి అతను రాజభవనం నుండి బయలుదేరాడు. అతను తన భార్య బేగం నూర్జహాన్, తన ఇద్దరు పిల్లలు నసీర్ రెండేళ్ల వయస్సు మరియు షాదాబ్ ఏడేళ్ల వయస్సు తో ఇలా అన్నాడు, రాజబట్టలు తీసివేసి సాదా బట్టలు ధరించండి, ఎందుకంటే నేను ఇక బాద్షా కాదు. పిల్లలు నిశ్శబ్దంగా ఉన్నారు. బేగం నూర్జహాన్ ఆశ్చర్యపోయింది. అయినప్పటికీ ఆమె ఒక్క మాట కూడా మాట్లాడకుండా సాదా బట్టలు ధరించి అతనితో కలిసింది. ఒమర్ తన పిల్లల చేయి పట్టుకుని బేగం నూర్జహాన్తో కలిసి రాజభవనం నుండి బయలుదేరి అడవి వైపు నడిచాడు. పిల్లలు నడుస్తూ అలసిపోతే అతను వారిని భుజాలపై ఎక్కించుకునేవాడు. బేగం నూర్జహాన్ అలసిపోతే ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకునేది. ఈ విధంగా ఒక వారం తర్వాత వారు ఒక చిన్న నగరానికి చేరుకున్నారు. బేగం నూర్జహాన్ ఇలా అన్నది, మనం ఈ నగరంలో ఆగాలి. ఒక లాడ్జ్లో గది అద్దెకు తీసుకుందాం, తద్వారా దాక్కునే స్థలం దొరుకుతుంది. ఆ తర్వాత నీవు కొంత డబ్బు సంపాదించు. ఒమర్కు ఈ ఆలోచన నచ్చింది. మరుసటి రోజు నగరం వెలుపల ఒక వ్యాపారి కాఫిలా వచ్చింది. ఆ వ్యాపారి, అతని పేరు ఇబ్రహీం, ఒమర్ను కలిసి ఇలా అన్నాడు, నా భార్యకు బిడ్డ పుట్టబోతోంది. నీవు నీ భార్యను నాతో పంపితే ఆమె నా భార్యకు సహాయం చేయగలదు. ఒమర్ బేగం నూర్జహాన్ను ఇబ్రహీంతో పంపాడు. కొంత దూరం వెళ్లిన తర్వాత ఇబ్రహీం బేగం నూర్జహాన్ను గుర్రంపై ఎక్కించి వేగంగా కాఫిలా వైపు బయలుదేరాడు. బేగం నూర్జహాన్ వ్యతిరేకించింది. కాని ఇబ్రహీం ఆమె మాట వినలేదు. ఈ విషయం తెలిసిన వెంటనే ఒమర్ ఆందోళన చెందాడు. అతను తన ఇద్దరు పిల్లలను తీసుకుని ఇబ్రహీం వెనక్కి బయలుదేరాడు. అతను కాఫిలా వరకు చేరుకుని ఒక ప్రయాణికుడిని అడిగాడు. అతను ఇబ్రహీం చాలా దూరం వెళ్ళిపోయాడని చెప్పాడు.
ఒమర్ వేగంగా అతన్ని వెంబడించాడు. ఇంతలో యమన్లో అబ్దుర్రహ్మాన్ రాజ్యం యొక్క స్థితి ఇలా ఉంది. సమస్త బాధ్యతలను ప్రధాన వజీర్ నిర్వహిస్తున్నాడు. అబ్దుర్రహ్మాన్ ఐశ్వర్యంలో మునిగిపోయాడు. అతను ఎల్లప్పుడూ భిక్షం అడుక్కుని బతికాడు. కాని ఇప్పుడు రాజభవనంలో రుచికరమైన ఆహారం, మెత్తని మంచం అతని స్వభావాన్ని మార్చేశాయి. అతను ప్రతి వ్యక్తిని తక్కువగా చూడడం ప్రారంభించాడు. ఒమర్ పేదలు, నిరుద్యోగులకు సహాయం చేసేవాడు. కాని అబ్దుర్రహ్మాన్ ఎవరికీ సహాయం చేయలేదు. ఎవరైనా అవసరమైన వ్యక్తి రాజసభకు వస్తే అతన్ని తిట్టి పంపేవాడు. ప్రజలు రాత్రింబవళ్లు ఒమర్ కోసం దుఆ చేసేవారు, అతను ఆరోగ్యంగా తిరిగి వచ్చి రాజ్యాన్ని తిరిగి తీసుకోవాలని. పొరుగుదేశాల రాజులకు ఒమర్ ఒక ఫకీర్కు శాశ్వతంగా రాజ్యం ఇవ్వలేడని నమ్మకముంది. ఈ నమ్మకం కారణంగా ఎవరూ యమన్పై దాడి చేయాలని అనుకోలేదు. ఎందుకంటే ఫకీర్ బాద్షాను ఓడించడం సులభమని వారు భావించారు. ఈ సమయంలో ఒమర్ నడుస్తూ ఒక నగరానికి చేరుకున్నాడు. అక్కడ వేలాది మంది గుమిగూడి ఉన్నారు. అతను ఒక వ్యక్తిని అడిగాడు, ఇక్కడ ఇంతగుండి ఎందుకు? అతను సమాధానమిచ్చాడు, రెండు రోజుల క్రితం మా బాద్షా మరణించాడు. ఆచారం ప్రకారం ఈ రోజు రాజు కావాలనుకునే వారంతా ఇక్కడ గుమిగూడారు. ఒక గద్దను విడిచిపెడతారు. అది ఎవరి తలపై కూర్చుంటే అతనే బాద్షా అవుతాడు. ఒమర్ అడిగాడు, మరణించిన బాద్షాకు సంతానం లేదా? అతను సమాధానమిచ్చాడు, సంతానముంది, కాని మా దేశంలో రాజ్యం ఒక నిర్దిష్ట కుటుంబానికి మాత్రమే ఇవ్వబడదు. ఈ మాటలు విని ఒమర్ ఆ దృశ్యాన్ని చూడడానికి నిలబడ్డాడు. అల్లాహ్ యొక్క అద్భుతం వలన గద్ద కిందకు దిగా ఒమర్ తలపై కూర్చుంది. అతను ఆశ్చర్యపోయి గద్దను తీసివేయడానికి ప్రయత్నించాడు. కాని ప్రజలు అతన్ని చుట్టుముట్టి అభినందనలు చెప్పడం ప్రారంభించారు. ఒమర్ ఇలా అన్నాడు, సోదరులారా, నేను బాద్షా కావాలనుకోవడం లేదు. కాని ప్రజలు ఒకే స్వరంతో ఇలా అన్నారు, ఇది అల్లాహ్ ఆదేశం, నీవు బాద్షా కావాల్సిందే. ప్రజలు అతన్ని పట్టుకుని తీసుకెళ్లారు. నగరంలో అతని గొంతుకు పూలమాలలు వేశారు. తెల్ల గుర్రంపై కూర్చోబెట్టి ఊరేగింపు నడిపించారు. ఆ తర్వాత వజీర్లు, అమీర్లు, దర్బారీలు అతన్ని గౌరవంగా రాజభవనానికి తీసుకెళ్లారు. అక్కడ అతన్ని స్నానం చేయించి, కొత్త బట్టలు ధరింపజేసి, రుచికరమైన వంటకాలు వడ్డించారు. అదే సాయంత్రం అతన్ని సింహాసనంపై కూర్చోబెట్టి కిరీటధారణ జరిపించారు. ఒమర్కు రాజ్యం నడపడంలో అనుభవముంది. అతను మొదటి రోజు నుండే దేశ నిర్వహణను సమర్థవంతంగా చేపట్టాడు. ప్రజలను మునుపటికంటే ఎక్కువ సంతోషంగా, సంపన్నంగా చేశాడు. పొరుగు దేశాలతో వాణిజ్యం ప్రారంభమైంది. సంబంధాలు బలపడ్డాయి. రెండేళ్లలో దేశం గణనీయంగా అభివృద్ధి చెందింది. ఒకరోజు ఒమర్కు తన పిల్లల జ్ఞాపకం తీవ్రంగా వచ్చింది.
అతని కళ్ల నుండి కన్నీళ్లు కారాయి. వజీర్ భయపడి ఇలా అన్నాడు, బాద్షా, నీవు వివాహం చేసుకో. అల్లాహ్ నీకు సంతానాన్ని ప్రసాదిస్తాడు. ఒమర్ గాఢంగా ఊపిరి తీసుకుని ఇలా అన్నాడు, లేదు, నేను వివాహం చేసుకోను. నీవు ఒక ప్రకటన చేయి. మాకు ఇద్దరు అబ్బాయిలు కావాలి. ఎవరైనా ఇస్తే వారికి కోరిన బహుమతి ఇస్తాము. వజీర్ మరుసటి రోజు ఈ ప్రకటన చేయించాడు. కొన్ని రోజుల తర్వాత చాలామంది అబ్బాయిలను తీసుకుని వచ్చారు. ఒమర్ ప్రతి అబ్బాయితో మాట్లాడి తన అనుభవంతో ఇద్దరు అబ్బాయిలను, హసన్ మరియు హుస్సేన్, నీతిమంతులుగా, తెలివైనవారిగా గుర్తించాడు. అతను వారిని తన దగ్గర కూర్చోబెట్టాడు. ఆ ఇద్దరు అబ్బాయిలను ఇద్దరు వేర్వేరు వ్యక్తులు తీసుకొచ్చారు. ఒమర్ వారికి ఐదు వేలు అష్రఫీలు ఇచ్చి పంపించాడు మరియు అబ్బాయిలతో ఇలా అన్నాడు, మేము మిమ్మల్ని మా సంతానంలా చూస్తాము. మీరు కూడా మమ్మల్ని మీ తండ్రిలా భావించండి. ఇద్దరు అబ్బాయిలు ఒప్పుకుని రాజభవనంలో రాకుమారులలా జీవించడం ప్రారంభించారు. ఒమర్ వారి విద్య మరియు శిక్షణ కోసం గురువులను నియమించాడు. అతను రాత్రిపూట వారిని తనతో నిద్రపోబెట్టి వారితో కలిసి భోజనం చేసేవాడు. రాజసభలో తన దగ్గర కూర్చోబెట్టేవాడు. ఆ నగరానికి చెందిన ఇబ్రహీం, బేగం నూర్జహాన్ను అపహరించిన వ్యాపారి, తిరిగవచ్చాడు. అతనికి పాత బాద్షా మరణించాడని, కొత్త బాద్షా రాజ్యం చేస్తున్నాడని తెలిసింది. అతను చాటుష్ట్యం చేయడం అలవాటు కాబట్టి అనేక బహుమతులతో ఒమర్ సేవలో హాజరయ్యాడు. అతను ఇలా అన్నాడు, బాద్షా, నేను ఈ దేశ నివాసిని. రెండేళ్ల తర్వాత తిరిగవచ్చాను. మీకోసం ఈ బహుమతులు తీసుకొచ్చాను. ఒమర్ బహుమతులను స్వీకరించి అతన్ని నీతిమంతుడిగా భావించి తన సన్నిహితులలో చేర్చుకున్నాడు. ఇబ్రహీం రోజూ వచ్చి కథలు చెప్పి చాటుష్ట్యం చేసేవాడు. ఒక నెల వరకు ఈ క్రమం కొనసాగిన తర్వాత ఒమర్కు అతను నీతిమంతుడు కాదని నమ్మకం కలిగింది. ఒక రాత్రి అతను హసన్ మరియు హుస్సేన్తో ఇలా అన్నాడు, రేపు రాత్రి ఇబ్రహీం రాజభవనం నుండి బయలుదేరినప్పుడు అతన్ని వెంబడించండి. అతను ఎక్కడ ఉంటాడు, అతని దగ్గరకు ఎవరు వస్తారో చూడండి. మరుసటి రాత్రి ఇద్దరు అబ్బాయిలు ఇబ్రహీం వెనక్కి వెళ్లారు. అతను నేరుగా తన హవేలీకి వెళ్లాడు. హసన్ మరియు హుస్సేన్ హవేలీ తలుపు దగ్గర గోడకు ఆనుకుని కూర్చున్నారు. హసన్కు నిద్ర వస్తుండగా అతను హుస్సేన్తో ఇలా అన్నాడు, అన్నా, నాకు చాలా నిద్ర వస్తోంది. నిశ్శబ్దంగా ఉండటం కంటే మనం మాట్లాడుకుందాం. హుస్సేన్ ఇలా అన్నాడు, సరే చెప్పు, నీ తండ్రి నిన్ను ఐదు వేలు అష్రఫీలకు ఎందుకు అమ్మాడు? అతను నిన్ను ప్రేమించలేదా? హసన్ సమాధానమిచ్చాడు, అతను నా తండ్రి కాదు. నా నిజమైన తండ్రి యమన్ బాద్షా. ఒకరోజు అతను నన్ను మరియు నా సోదరుడు హుస్సేన్ను నదీ తీరానికి తీసుకెళ్లాడు.
హుస్సేన్ను వదిలి నన్ను భుజాలపై ఎక్కించుకుని నదిలోకి దిగాడు. నది మధ్యలో హుస్సేన్ అరుపు వినిపించింది. ఒక తోడేలు అతన్ని ఎత్తుకెళ్తోంది. నా తండ్రి భయపడి నన్ను వదిలేశాడు. నేను నదిలో పడిపోయాను. నాకు ఏమీ గుర్తులేదు. కాని కళ్ళు తెరిచినప్పుడు నేను ఒక జాలరి గుడిసెలో ఉన్నాను. వారు నన్ను పెంచి బాద్షా ప్రకటన విన్న తర్వాత నన్ను ఐదు వేలు అష్రఫీలకు అమ్మేశారు. హుస్సేన్ ఇలా అన్నాడు, నీ సోదరుడు హుస్సేన్? అతన్ని నేను తెలుసు. ఒక వేటగాడు తోడేలును బాణంతో కొట్టి హుస్సేన్ను రక్షించాడు, తన ఇంటికి తీసుకెళ్లాడు. ఆ తర్వాత అతను హుస్సేన్ను బాద్షాకు ఐదు వేలు అష్రఫీలకు అమ్మాడు. హసన్ ఇలా అన్నాడు, నీవు నన్ను ఆ వేటగాడి దగ్గరకు తీసుకెళ్తావా? హుస్సేన్ సమాధానమిచ్చాడు, ఇప్పుడు అది సాధ్యం కాదు, ఎందుకంటే అతను హుస్సేన్ను బాద్షాకు అమ్మేశాడు. హసన్ హుస్సేన్ను గట్టిగా కోగలించుకుని అన్నా అని అన్నాడు. వారి కళ్ల నుండి కన్నీళ్లు కారాయి. అప్పుడు హవేలీ కిటికీ నుండి ఒక గొంతు వినిపించింది, నా పిల్లలారా, మీ దుఃఖితమైన తల్లి ఇక్కడ బందీగా ఉంది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని ఇలా అన్నారు, ఇది మా తల్లి గొంతు. ఆమె ఇబ్రహీం బందీగా ఉంది. వారు పరుగెత్తుకుంటూ రాజభవనానికి చేరుకుని ఒమర్ కాళ్లపై పడి ఏడవడం ప్రారంభించారు. ఒమర్ వారిని గుండెకు హత్తుకుని అడిగాడు, నా ప్రియమైన పిల్లలారా, మీరు ఇంత త్వరగా ఎందుకు తిరిగివచ్చారు? మీ కళ్లలో ఈ కన్నీళ్లు ఎందుకు? ఇద్దరు చెప్పారు, ఆ వ్యాపారి మా తల్లిని తన హవేలీలో బందీగా ఉంచాడు. దయచేసి ఆమెను విడిపించండి. ఒమర్ అడిగాడు, మీ ఇద్దరి తల్లి ఒకేనా? హసన్ ఇలా అన్నాడు, అవును, ఇతను నా సోదరుడు హుస్సేన్. మేము యమన్ యొక్క రాకుమారులం. ఆ తర్వాత వారు మొత్తం కథను వివరించారు. ఒమర్ వారిని కౌగలించుకుని ఇలా అన్నాడు, నా పిల్లలారా, నేను మీ తండ్రిని. నన్ను గుర్తించలేదా? ఇద్దరు పిల్లలు తమ తండ్రిని కలవడంతో ఆనందించారు మరియు ఇలా అన్నారు, అబ్బా, మా తల్లిని వెంటనే విడిపించండి. ఒమర్ ఇలా అన్నాడు, మేము అర్థం చేసుకున్నాము. ఇది అదే వ్యాపారి. అతను మమ్మల్ని మోసం చేసి మీ తల్లిని అపహరించాడు. ఆందోళన చెందవద్దు. రేపు మేము అతనితో మాట్లాడతాము. మరుసటి రోజు ఇబ్రహీం రాజసభకు వచ్చాడు. ఒమర్ ఇలా అన్నాడు, ఈరోజు మేము నీ హవేలీని చూడాలనుకుంటున్నాం. ఇబ్రహీం సమాధానమిచ్చాడు, బాద్షా, నా ఇల్లు మీ అడుగులకు తగినది కాదు, కాని మీ కోరిక అయినందున రేపు రండి. ఒమర్ ఆహ్వానాన్ని స్వీకరించాడు మరియు మరుసటి రోజు హసన్, హుస్సేన్, వజీలతో కలిసి ఇబ్రహీం హవేలీకి చేరుకున్నాడు. ఇబ్రహీం వారిని సాదరంగా ఆహ్వానించి నృత్యం చేసే అమ్మాయిలను పిలిచి నృత్యం చూపించాడు. ఒమర్ ఇలా అన్నాడు, నీ హవేలీ చాలా అందంగా ఉంది. మేము దీన్ని సందర్శించాలనుకుంటున్నాము. ఇబ్రహీం వారిని ప్రతి గదికి తీసుకెళ్లాడు, ఒక గదిని మినహాయించి. ఒమర్ అడిగాడు, ఆ గదిని ఎందుకు వదిలివేశావు? ఇబ్రహీం ఇలా అన్నాడు, అక్కడ ప్రత్యేకమైనది ఏమీ లేదు. ఆ తర్వాత అతను వారిని ఆ గదికి తీసుకెళ్లాడు. అక్కడ ఒక విగ్రహంపై కప్పు కప్పబడి ఉంది. ఒమరిలా అన్నాడు, ఆ కప్పును తీసివే. ఇబ్రహీం కప్పును తీసివేశాడు. ఒమర్ ఆ విగ్రహాన్ని గమనించి అది తన భార్య బేగం నూర్జహాన్ రూపంలా ఉందని గుర్తించాడు.
అతను ఇలా అన్నాడు, ఈ విగ్రహం మాకు చాలా నచ్చింది. దీన్ని మా రాజభవనానికి పంపించు. ఇబ్రహీం భయపడి ఇలా అన్నాడు, బాద్షా, ఈ విగ్రహంతో మీరు ఏం చేస్తారు? ఒమర్ కఠినంగా ఇలా అన్నాడు, ఈ విగ్రహం మాతోనే వస్తుంది. వజీర్ సేవకులను పిలిచి విగ్రహాన్ని కప్పులో చుట్టి రాజభవనానికి తీసుకెళ్లే ఏర్పాటు చేశాడు. ఇబ్రహీం చేతులు రుద్దుకుంటూ ఉండిపోయాడు. రాజభవనంలో విగ్రహాన్ని ఒక పెద్ద గదిలో ఉంచారు. ఒమర్ వజీర్తో ఇలా అన్నాడు, ఇబ్రహీంను అరెస్ట్ చేయడానికి సైనికులను పంపించు. వజీర్ ఆశ్చర్యపోయాడు, కాని సైనికులను పంపాడు. ఒమర్ విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాడు. దాని రూపం, ఎత్తు బేగం నూర్జహాన్ను పోలి ఉన్నాయి. అతను హసన్ మరియు హుస్సేన్తో ఇలా అడిగాడు, మీరు రాత్రి ఈ విగ్రహాన్ని చూశారా లేక మీ తల్లి గొంతు విన్నారా? ఇద్దరూ ఇలా అన్నారు, మేము మా తల్లి గొంతు విన్నాము. ఒమర్ ఇలా అన్నాడు, ఈ వ్యాపారి చాలా మోసగాడు. అప్పుడు సైనికులు ఇబ్రహీంను అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అతను ఒమర్ కాళ్లపై పడి ఇలా అన్నాడు, బాద్షా, నా నుండి ఏ తప్పు జరిగింది? ఒమరిలా అన్నాడు, ఈ విగ్రహం ఎవరి రూపమో ఆ స్త్రీని మా ముందు హాజరు చేయి. ఇబ్రహీం ఇలా అన్నాడు, ఈ విగ్రహం ఎవరిదో నాకు తెలియదు. ఒమర్ వజీర్తో ఇలా అన్నాడు, ఈ మోసగాడిని జైలులో వేయండి. తెల్లవారుజామున ఇబ్రహీం క్షమాపణ కోరడం ప్రారంభించాడు. కాని ఒమరిలా అన్నాడు, నీవు క్షమాపణకు అర్హుడివి కాదు. నీ అంతం మరణమే. సైనికులు ఇబ్రహీంను జైలు కమ్మిలో వేశారు. తెల్లవారుజామున అతన్ని హత్యా మైదానానికి తీసుకెళ్లారు. అక్కడ రెండు రాళ్ల మధ్య అతని మెడను ఉంచి జల్లాద్ కత్తి పట్టుకుని ఆదేశం కోసం ఎదురుచూశాడు. ఇబ్రహీం భయంతో వణుకుతూ కళ్లనుండి కన్నీళ్లు కారుతూ ఇలా అరిచాడు, నన్ను చంపవద్దు. ఈ విగ్రహం ఎవరి స్త్రీదో నేను చెప్తాను. ఒమర్ అతన్ని తన ముందు హాజరు చేయమని ఆదేశించాడు. ఇబ్రహీం ఒప్పుకున్నాడు, బాద్షా, నేను నేరస్తుడిని. నేను స్త్రీలను అపహరించి బానిసల మార్కెట్లో అమ్ముతాను. రెండున్నర సంవత్సరాల క్రితం నేను యమన్లో ఒక స్త్రీని మోసం చేసి అపహరించాను. ఆమె అంత అందమైనది. నేను ఆమెను నా భార్యగా చేసుకోవాలనుకున్నాను, కాని ఆమె అంగీకరించలేదు. నేను ఆమెను నా హవేలీలో బందీగా ఉంచాను. నీవు నా హవేలీని సందర్శించాలనుకుంటున్నావని తెలిసినప్పుడు ఆమె నీకు తన స్థితిని చెప్పకుండా ఉండేందుకు నేను జరతాష్ అనే మాంత్రికుడికి ఒక వెయ్యి అష్రఫీలు ఇచ్చి ఆమెను విగ్రహంగా మార్చాను. ఒమర్ జరతాష్ను పిలవమని ఆదేశించాడు. జరతాష్ ఇలా అన్నాడు, బాద్షా, నేను ఆ వ్యాపారి చెప్పినట్లు ఒక స్త్రీని విగ్రహంగా మార్చాను. ఒమర్ ఆదేశించాడు, మాతో రా, ఆమెను మళ్లీ అసలు రూపంలోకి తీసుకురా. జరతాష్, వజీర్, సైనికులు ఒమర్ హవేలీకి చేరుకున్నారు. జరతాష్ విగ్రహం గొంతుకు కట్టిన దారాన్ని కత్తిరించి దాన్ని అగ్గలో కాల్చి కొన్ని మంత్రాలు చదివి మూడుసార్లు విగ్రహంపై ఊదాడు. స్త్రీ వెంటనే తన అసలు రూపంలోకి వచ్చింది.
బేగం నూర్జహాన్ ఒమర్ను చూసి నవ్వింది. హసన్ మరియు హుస్సేన్ తమ తల్లిని కౌగిలించుకున్నారు. ఒమర్ ఆదేశించాడు, ఇబ్రహీం మరియు జరతాష్ను దేశం నుండి వెళ్లగొట్టండి. ఇద్దరినీ దేశం నుండి బహిష్కరించారు. ఒమర్ తన విడిపోయిన సంతోషాలతో మళ్లీ ఒకటయ్యాడు. అతను దేశంలో న్యాయం మరియు దయాగుణానికి ఒక ఉదాహరణగా నిలిచాడు. ప్రజలు అతని కోసం దుఆ చేశారు.